దేవకిని వసుదేవుడంట యాగం పుట్టి నందయశోదనుల మందిరమున పెరిగి గొల్లబామల గూడి గొల్లలాడి మాయపోతగ చేయు మదియులన్నీ చూచి ఆ పోతగను చంపి ఆది నారాయణుడు అందాదులు గూడు బృందానము కేయి కుప్పించి సగటంబు కూలద్రొన్ని మనుతురామంతుండు సుడిగాలితో రాగా బాలకృష్ణుండు అతి వేగము చూసి తృణామంతుని ఎల్లా తునక తునకలు చేసి మౌని వేషమునన్న మాయ రాక్షిని ఎల్లా ఆ బాలకృష్ణుడే అతము చేసి ఆవులాకెళ్ళాడు యాదవులతో. మయోమండలమేపి మదన గోపాలుండు యమునా నది తటము చేరినాడు. విషాదలము గంగ చూచినాడు. గనుముగా కాళింగ గరమణిచినాడు. ఇంద్రయాగం వెంప నందనందులపై రారవర్షము రక్తములు పెంచినప్పుడు గోవిందుడావులే కోటిస్తునుంటేను గోవర్ధనాగిరి గొడుగు పట్టిన తండ్రి గోవులను గోపాలకులు రక్షించి యశోదతనులై ఉగ్రులైరి. పరుగు పరుగును వెళ్ళి మామకంసను చంపి మదన గోపాలుండు తాత తండ్రులను తక్షణం విప్పించి యశోదతనులై ఎంతగానో వెలిసిర్రి పెళ్ళే పాలదొంగ బలవంతులైన శ్రీ బలరామకృష్ణులకు.